సుమనా సువక్షాః జీవసోర్దేవకామాస్యోన్సన్నో భవద్విపదేశం చతుష్పదే.
సుముహూర్తంలో సమర్పించినటువంటి తిరుకర్పూర నీరాజనం మన సమస్త పాపభంజకమైనటువంటి కర్పూర నీరాజనం, ఆనందకర కర్పూర నీరాజనం,
సమాంగత్వేన మాంగళ్యసూత్రధారణం కరిష్యే. తదంగ మాంగళ్యసూత్రారాధనం కరిష్యే. ఓం
మహామాంగళ్య పూజ
హిరణ్యవర్ణాం హరిణీం
శ్రీ సూక్త పఠనంతో జరుగుతూ ఉన్నది.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనవగామినీ యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానః అశ్వపూర్వార్ధమధ్యాం హస్తినాద ప్రబోధిని శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీర్జుషతాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోऽథ బిల్వః తస్య ఫలాని తపసా దదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసావలాన్యేష్టామలక్ష్మీర్నాశయామ్యహम् అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్ణుత మే గృహాత్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగో సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. మనసః కామమాకోటిం వాచః సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య మహిత్వైశ్వయతాం యశః. కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
దీర్ఘ మాంగళ్య సౌఖ్యాన్నిచ్చేటువంటి
ఉపసృజంతు స్నిగ్ధాని
ఆపసృజంతు స్నిగ్ధాని
ఆనందకర కర్పూర
విక్రీతవస మే గృహే
విక్లీతవస మే గృహే च
నీరాజనం
దేవీం
దేవీం మాతరం శ్రియం
మహామాంగళ్య పూజ అనంతరం
మాతరగ్శ్రియం వాసయ
వాసయ
సమర్పణం చేస్తూ
మే
మే
ఉన్నారు.
కులే.
కులే.
ఏ జన్మలో కూడా ఏ సువాసినికి వైధవ్యం సిద్ధించనటువంటి పరమ పవిత్రమైనటువంటి కర్పూర నీరాజనం.
ఆర్ద్రాయ కరిణీ యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం మాలిని సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోష్వా పురుషాణః
లోకరక్షణ దీక్షితుడైనటువంటి స్వామివారు మహామాంగళ్యముల పూజ అనంతరం మాంగళ్య ధారణం చేస్తూ ఉన్నారు. జానకీ రమణ గోవింద, వైదేహీ రమణ గోవింద, ధరారమణ గోవింద,
పద్మాలయే పద్మదలాయతాక్షే విశ్వప్రియే విష్ణుమనోనుకూలే పద్మాదమత్వన్మయి సన్నిధస్వ.
ధాత్రీ వరద గోవింద, మేదినీ వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద, విభీషణ వరద గోవింద,
ప్రజ్ఞానం జ్ఞానదభిజానత్ సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం తేజోవసీయ ఆయత్ సంభూతం భూతం చిత్రకేతుః ప్రభానాభా సంభాన్ జ్యోతిష్మాగస్తేజస్మానాతపగ్రస్తపన్నభితపన్న రోచనో రోచమాన శోభన కళ్యాణః.
సుగ్రీవ వరద గోవింద గోవింద. మాంగళ్యం అనేటువంటిది, మంగళదేవత అనేటువంటిది అందరికీ అభ్యుదయాన్ని ఇస్తుంది. లోక రక్షణ హేతునా అని చెప్పి స్వామివారు కళ్యాణ సంకల్పాన్ని చేస్తూ అమ్మవారికి అర్చక ముఖంగా మహామాంగళ్య సమర్పణం చేస్తూ ఉన్నారు.
ఓం నమః సీతా మహాదేవి సాక్షాల్లక్ష్మీ స్వరూపిణీ సుధాతనయే మాతః జానకి ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం రామేణ యుష్మత్కంఠ సమర్పణే నియోజితోర్పయామ్యద్య స్వీకురుష్య స్వీకురుష్వ మహీసుతే. మాంగళ్యతంతుమార్యాయాః జగద్రక్షణ హేతుకం.
లోక రక్షణ హేతు అయినటువంటి రామచంద్ర స్వామి యొక్క తిరు కళ్యాణ మహోత్సవం అర్చక సహకారంతో రామచంద్ర స్వామి సీతమ్మ వారికి మహామాంగళ్య ప్రదానం చేస్తూ ఉన్నారు.
మంగళం మధుసూదనః
సమస్త లోకములకు కూడా తుష్టి పుష్టి అభ్యుదయం ఉత్తరోత్తరంగా లభించేటువంటిది.
గరుడధ్వజః.
తేతం సోమమివోద్యంతం మహర్షీణాం సుఖావహ. సమస్త లోకముల్లో అంటే మహర్షులకు కూడా రామచంద్ర ప్రభువు ఈ యొక్క పూర్ణ చంద్రుడు ఉండేటువంటి చతుర్దశి అర్ధరాత్రి రోజున ఈ కళ్యాణ మహోత్సవం చేస్తూ ఉన్నాడు. యథా ప్రహ్లాదన చంద్ర, చంద్రుడు లోకాన్నంతా కూడా ఆనంద పారవస్యంలో ముంచెత్తుతూ ఉంటాడు. అందుకని ఈ ఒంటిమిట్టలో అనాదిగా చంద్రుని సాక్షిగా రామచంద్ర ప్రభువు యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహింపబడుతూ ఉంటుంది. పున్నమ వెలుగులలో ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వర్తించి మంగళసూత్ర ధారణం చేశారు. ఆ మహామాంగళ్య ధారిణి అయినటువంటి పరమ పవిత్ర చరిత్ర అయినటువంటి జనక తనయా స్నాన పుణ్యోదకేషు అమ్మవారి యొక్క ఆ శిరస్సుపై ప్రోక్షణ చేసేటువంటి జలము మనందరిపై పడాలి, సీతమ్మ వారు యొక్క అనుగ్రహం మనకు కలగాలి అని ప్రార్థిద్దాం.
లక్ష్మీరా
ఎందుకంటే శ్రేయసీం, ఆమె శ్రేయస్సుని కలిగిస్తుంది. కరుణామివ రూపిణీం, రామచంద్ర ప్రభు యొక్క కరుణను పంపించేటువంటి దివ్యస్వరూపిణి.
పూర్ణం దదాతి.
అధర్యోసానీతి ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.